మా పండుగప్ప స్టార్ట్ చేస్తున్నావా?
ఆ, ఆ, పండుగప్ప ఇదిగోమ్మా. పండుగప్ప కాదంట, పండుగప్ప. అవును అవును, పండుగప్ప.
ఆ, ఒకళ్ళు చెప్పారు కదా.
ఇదిగో చేపలు నేను నీట్గా శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నాను, తోమేసి శుభ్రంగా కడిగేసాను.
మనం ఫస్ట్ టైం ఏమో కదా ఈ చేప తినడం.
ఫస్ట్ టైం ఏం కాదు, నువ్వు ఫస్ట్ టైం ఏమో, నేను నా చిన్నప్పటి నుంచి తిన్నాను, కానీ నాకు పేర్లు తెలీదు.
ఆ, ఓకే.
కానీ మనం ఇక్కడికి వచ్చిన తర్వాత ఎప్పుడు చెరువు చేప, బొచ్చు చేప అలాంటివే చేపల పులుసు అవిని చిన్న చిన్నవి కూడా ఎప్పుడో ఒకసారి దొరికినప్పుడు మంచిగా ఉన్నప్పుడు తెస్తారు.
ఉమ్, ఉమ్,
అది ఇప్పుడు ఇదిగో గట్టిగా ఉన్నాయి ముక్కలు కాబట్టి తెమ్మన్నాను, గట్టిగా ఉన్నాయి లేదా చూసి అని. అంటే నీ చాలా రోజులు అవుతుంది కదమ్మా, ఊరు నుంచి అవి వస్తూ ఉంటాయి కదా, మెత్తబడిపోయినాయి అవి ఇస్తారు. నాకు అవి ఇష్టం ఉండదు అసలు, తినబుద్ధి కాదు.
ఆ.
అందుకే గట్టిగా ఉన్నాయా లేదా, ఫ్రెష్గా ఉన్నాయా లేదా అని అడిగి, లేదంటే తిరిగి తీసుకు తెచ్చేస్తామని చెప్పించి మరి తీసి తెప్పించాను. సరేనా?
బాగున్నాయి ఇప్పుడైతే.
బాగున్నాయి, గట్టిగా బాగున్నాయి.
ఉమ్.
లేదంటే నాకు ఇష్టం ఉండదు. ఏ ఇవి ఇప్పుడే స్టార్ట్ చేసేస్తున్నాను.
స్టార్ట్ చేస్తున్నావా ఇంకా? ఉమ్, ఓకే.
కేజీ చేపలు ఇవి, సరేనా? కడిగేసుకొని నీట్గా ఇలాగ పెట్టుకున్నాను. ఇవి ఇందులోకి ఇగురు కదమ్మా, ఇగురు అంటే కొంచెం మనకి పులుసు అయితే కొంచెం ఉల్లిపాయలు తక్కువ వేసుకున్నా పర్లేదు, ఇగురు కదా మనకు గ్రేవీ ఉండాలి కదా, అందుకని ఇగో ఒక నాలుగు ఉల్లిపాయల దాకా ఇలా సీరికలు చేసుకున్నాను.
ఉమ్, అవును.
సరేనా?
ఉమ్,
ఇప్పుడు దీన్ని మనం బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. ఏంటి,
సరే.
ఇదిగో అమ్మ ఇలా ఆడేసుకోవాలి ఏ బరకగా.
ఓకే.
ఇప్పుడు ఇందులోకి ఈ చేపల కూరలోకి ఇదిగో ఆరు పచ్చిమిర్చి ఇలా చీరుకున్నాను.
ఉమ్,
సరేనా? ఇవి ఇందులో వేసుకున్నాను. ఇక్కడ ఆయిల్ పెట్టుకున్నాను చూడు, మనకి చేపల కూరలో వాటిలో కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది కదా, ఎక్కువ వేసుకున్నాను. ఇదిగో పచ్చిమిర్చి వేస్తున్నా. ఈ ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలమ్మా.
ఓకే.
మధు, ఇందులోనే మళ్ళీ అల్లం పేస్ట్ ఆల్రెడీ నేను నూరు పెట్టుకున్నాను అల్లం పేస్ట్ని.
ఉమ్, ఓకే.
అల్లం వెల్లుల్లిపాయ ఏ మనకు ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి, సరేనా? ఇలా పెద్దగానే.
ఉమ్,
ఓకే, ఇది అంతా బాగా ఏగాలి మంచిగా. మధు, ఇప్పుడు మనకి ఈ చేపల ఇగురులోకి నేను ధనియాలు, జీలకర్ర, గసగసాలు ఇవే వేస్తాను, అల్లం పేస్టుని.
ఆ,
నేను ఇంకా లవంగాలు, దాల్చిన చెక్క ఇలాంటివి ఏమి వేయను చేపల కూరల్లోకి.
ఓకే.
నాకు వేరే వేస్తే నాకు నచ్చదు, ఏ బాగోదు కూడా.
ఉమ్,
అసలు ఇలా వేసుకొని చూస్తే ఆ టేస్ట్ తెలుస్తుంది. అదే గరం మసాలా, లవంగాలు, గస ఈ దాల్చిన చెక్క వేసామనుకో ఏమవుతుంది అనుకుంటున్నావు? చికెన్ మసాలా టైప్లో ఏదో మసాలా ఫ్లేవర్ వచ్చేస్తుంది, నాకు నచ్చదు అనమాట.
ఉమ్,
ఏ అందుకని ఇదిగో రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్నర జీలకర్ర, ఇవి వేసుకుని ఇందులో వేయించుకుంటున్నాను.
ఓకే.
ఏ ఇదిగో గసగసాలు చూడు, ఒక పెద్ద స్పూనుడు, కొంచెం ఎక్కువే ఉండాలి, స్పూనుడు కన్నా ఎక్కువ.
ఉమ్,
ఏ ఇవి కూడా వేసుకుని దోరగా వేయించుకోవాలి, సరేనా?
ఓకే.
మనం దోరగా వేయించుకున్నాక మిక్సీ చేసి పట్టేసుకోవాలి పౌడర్ కింద మెత్తగానే.
మధు ఇదిగో అమ్మ పౌడర్ ఇలా ఆడేసుకోవాలి.
హ్మ్.
చూసావా స్మెల్ వస్తుందా?
హ్మ్.
నీకేమైనా తెలిసిందా అసలు?
దా నువ్వు తెరగానే ధనియాలు, జీలకర్ర స్మెల్ అయితే వచ్చింది.
నా అది ఎందుకు వచ్చిందంటే అమ్మ మధు ఏపుకోవాలి. ఇప్పుడు గసగసాలు ధనియాలు జీలకర్ర వేయించుకుని కాసేపు దోరగానే అప్పుడు ఇవి ఈ కలర్లో పౌడర్ చేసేసుకుంటే ఈ కలర్లో వస్తుంది. నేను వేపాను కాబట్టి.
హ్మ్.
అదే పచ్చి అయితే కొంచెం తెల్ల తెల్లగా ఉంటాయి, ఆ ఫ్లేవర్ అంత బాగుంటుంది అనమాట. అలా వేయించుకుని ఇగురులోకి వేసుకుంటే సూపర్గా ఉంటుంది. అర్థమైందా?
ఓకే.
అది ఇప్పుడు ఇలా పౌడర్ ఆడేసుకున్నాను. ఇక్కడ చూడు ఉల్లిపాయ వేగిపోయి,
హ్మ్.
ఇందులో మనం ఇది ఒక కారం చూడు, ఒక మూడు స్పూన్ల కారం, పసుపు ఒక స్పూను, తగినంత ఉప్పు మనం చూసుకున్న తర్వాత వేసుకోవచ్చు. ఏ ఇవి కూడా ఇందులో వేసుకోవాలి. ఇవన్నీ ఇందులో బాగా వేగాలన్నమాట. ఒక టూ మినిట్స్ ఏం కాదు. ఇందులో మరి ఒక కలిమాకు కూడా వేస్తున్నాను. వేగింది కదా మాధురి, ఇప్పుడు ఇవి ఇక్కడ వేగినాయి కదా ఉల్లిపాయలు బాగానే.
హ్మ్.
మనం కారం వేసే కూడా ఒక టూ మినిట్స్ ఉంచుకున్నాము.
ఆ!
ఏ ఇప్పుడు చేపలు వేసేయాలి. ఇందులో సిమ్లో పెట్టుకొని ఇగో ఒక్కొక్క చేప ఇందులో వేసేయాలి, సరేనా
ఓకే.
మధు?
హ్మ్.
ఇగో ఇప్పుడు పచ్చిగా ఉన్నప్పుడే మనం చేపలని ఇలా గరిటతో కలపగలుగుతాం, అర్థమైందా?
హ్మ్.
ఉడికిన తర్వాత ఇంకా అసలు దీన్ని మధ్యలో అసలు వాటర్ వేసిన తర్వాత ఇంకా టచ్ అయ్యే అవసరం లేదు. ఏ ఇప్పుడు అంటే వీటికి ఏం కాదు మనం గరిటతో కలిపిన కాబట్టి ఇలాగా, సరేనా?
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఇలా వేసి ఇప్పుడు వాటర్ వేసేస్తాను ఇందులో.
ఇంకా ఇందులో పులుసు ఏమేయవా?
పులుసు ఏమైనా ఇగురు ఏ అసలు ఓన్లీ ఇగురు.
అంటే పులుపుకి లైట్‌గా కూడా. ఓకే.
ఏ ఇప్పుడు కొంచెం ఫుల్ మంట పెట్టేసి మనకి ఇది ఉడికేంత వరకు వాటర్ వేసుకోవాలి.
సరే.
కొంచెం వాటర్ వేద్దాం. మొత్తం ఈ వాటర్తోనే మనకి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఉడకాలి. ఏ మంచిగా.
హ్మ్.
ఇంకా తర్వాత కదపలేము ఇలాగా, ఇప్పుడు కదిపినట్టు, అర్థమవుతుందా?
ఆ!
ఇంకెక్కడ చేప అక్కడే అలా ఉండాలి కదలకుండా. మనం కదిపేమో ఇడిపోతాయి అన్నమాట. మధు మనకి ఇప్పుడు ఇక్కడ ఒక టెన్ మినిట్స్ దాకా ఉడికింది కదా.
హ్మ్. హ్మ్.
ఏ ఇప్పుడు ఇగో ఈ టైంలోనే మనం ఉప్పు సరిపోయిందా లేదా అన్నది చూసుకోవాలి. లేదంటే మళ్ళీ బాగా ఎగిరిపోతే ఉప్పు వేయలేము, వేసినా కానీ అది కరగదు కదా, సరేనా?
అవును.
ఈ టైంలో ఉప్పు సరిపోయిందా లేదా చూసుకుని ఇంకా జీరా పౌడరు, నేను ధనియా గసగసాల పౌడర్ చేశాను కదా, ఏ ఆ పౌడర్ వేసేసుకోవాలి ఇప్పుడే, సరేనా?
అవును. సరే.
ఇలాగ ఒక టూ స్పూన్స్ ఏ పెద్ద పెద్దగా.
ఓకే, ఓ కదపక్కర్లేదు, ఇదే ఎగురుతుంది ఇలాగా, సరేనా మధు?
ఓకే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనకి ఎగురుతుంది కదా, ఇప్పుడు మనం గరిటతో కలపలేం, అవునా?
అవును.
అది కింద మనకి ఏమైనా అడుగంటేస్తుందేమో అన్న భయం, ఆ ఫీలింగ్ ఉంటుంది అనమాట. అప్పుడు ఏం చేయాలి తెలుసా మనం? ఇగో కొంచెం ఇలా పట్టుకొని, ఏ ఇగో ఇలా కొంచెం ఇలా కుదిపితే మనకి ఆ భయం అన్నది పోతుంది. చూడు కదా, ఇంకా ఎగరాలి.
హ్మ్.
అది గరిటతో కలుపుకుంటూ అలా కుదుపుకోవాలి.
ఓకే.
అలా కొంచెం మీడియంలో పెట్టుకొని ఎగిరించుకోవాలి. ఇంకా ఫుల్ పెట్టకూడదు, ఇప్పుడు కింద మాడిపోతుంది, ఏ అడుగంటేస్తుంది అనమాట మాడిపోవడం అంటే. మధు, ఇప్పుడు మనకి ఎగురుతుంది కదా, ఇప్పుడు మనం గరిటతో కలపలేం, అవునా?
హ్మ్. అవును.
అది కింద మనకి ఏమైనా అడుగంటేస్తుందేమో అన్న భయం, ఆ ఫీలింగ్ ఉంటుంది అనమాట. అప్పుడు ఏం చేయాలి తెలుసా మనం? ఇగో కొంచెం ఇలా పట్టుకొని, ఏ ఇగో ఇలా కొంచెం ఇలా కుదిపితే మనకి ఆ భయం అన్నది పోతుంది. చూడు కదా, ఇంకా ఎగరాలి.
హ్మ్.
అది గరిటతో కలుపుకుంటూ అలా కుదుపుకోవాలి.
ఓకే.
అలా కొంచెం మీడియంలో పెట్టుకొని ఎగిరించుకోవాలి. ఇంకా ఫుల్ పెట్టకూడదు, ఇప్పుడు కింద మాడిపోతుంది, ఏ అడుగంటేస్తుంది అనమాట మాడిపోవడం అంటే. మధు ఇదిగో చూడు, మనకిప్పుడు కూర రెడీ అయిపోయింది.
ఆ!
ఏ ఎగిరిపోయింది బాగా మంచిగా. ఇప్పుడు ఇలాగ ఈ స్టేజ్లో ఉండగా బంద్ చేసుకోవాలి మనం.
హ్మ్.
ఏ ఇప్పుడు ఇదిగో నేను కొత్తిమీర కూడా వేసేస్తున్నాను, ఎందుకంటే ఇంకా కొంచెం చల్లారిన తర్వాత ఇంకా గట్టి దగ్గరికి వచ్చేస్తుంది అనమాట, అంత ఆ గ్రేవీ కూడా ఉండదు.
ఓకే.
ఇప్పుడు ఆయిల్ తోటి అలా అనిపిస్తుంది, సరేనా?
ఓకే.
ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుని కొంచెం కరివేపాకు కూడా ఉంటే వేసాను, ఇక అయిపోయింది. ఇంకా కలపలేము కదా, బంద్ చేసేస్తున్నాను. ఏ మనకి చేపల కూర రెడీ అయిపోయింది ఇగురు.
హ్మ్.
మధు ఇదిగో అన్నం మనకి పండుగప్ప చేప ఇగురు.
హ్మ్. బాబా సూపర్.
అబ్బబ్బా సూపర్, తినేద్దాం మరి.
ఆ!
మధు ఇదిగో నేను చేప చల్లారిన తర్వాత ఇలాగా ముక్కలు ముళ్ళులు అవి తీసుకున్నాను.
హ్మ్. ఓకే.
చాలా జాగ్రత్తగా తీసుకోవాలి, ముళ్ళులు అవి ఉంటాయి. ఏ చాలా స్లోగా తినాలి, చాలా కూర్చొని
హ్మ్. చాలా డేంజర్. దిగిందంటే ఇంకంతే.
చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకే ఇలా తీసుకుని వచ్చాను. అబ్బా టేస్ట్ సూపర్ ఉంది మధు.
<chuckles>
అదే చేప స్పైసీనెస్, కారం అయ్యి వేసాను కదా కొంచెం మూడు స్పూన్లు అవన్నీ పచ్చిమిర్చి అవన్నీ.
అవును.
చేపకి కారం ఉండాలి, అప్పుడే బాగుంటుంది.
హ్మ్.
ఎంత బాగుందో, సూపరు. దా మనం ఇదిగో చేప ఇలా ఒలుచుకుంటాం కదా మధు, అది ఈ రైస్లో మనం కలుపుకొని తింటుంటే చాలా బాగుంటుంది.
హ్మ్.
ఇది ఇలా ఒలుచుకొని నాకైతే ఇలా ఇష్టం మరి.
చాలా బాగుందమ్మా.
ఇదిగో కూర సూపర్ ఉంది, చాలా బాగుంది. ఇంకో మనం ఒలిచింది చేప ఇవి ఇందులో ఇలా ముద్దలో కలిపేసుకుని నాకు ఇలా తినడం అంటే చాలా ఇష్టం.
టేస్ట్ అయితే అదిరిపోయింది.
చాలా చాలా బాగుంది, అదిరిపోయింది. అప్పుడు ఇలా కారం కారంగా చక్కగా చేపల కూర తింటున్నామా.
హ్మ్.
నేను చారు కాసాను కదా, ఇగురు కూర కదా అనే కదా చారు కాసాను నేను.
అవును.
ఇప్పుడు తినేసాక కొంచెం చారు వేస్తుంటే సూపర్గా ఉంటుంది. చాలా బాగుంది కూర అయితే, టేస్ట్ అది చాలా చాలా బాగుంది.